హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సంక్రాంతి పండుగ కానుకగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు భారీ శుభవార్తలు తెలిస్తే షాక్ అవుతారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తుంది. సో గత గత జూన్ నెలలో ఇప్పటికే ఒక విడత కరువు భత్యం డిఏ విడుదల చేసిన విషయం తెలిసిందే. మరి అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వేతన సవరణ పీఆర్సీ అమలు కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కమిటీని నియమించింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ కమిటీ క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి తన నివేదికను ఇప్పటికే సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు రాబోయే సంక్రాంతి పండుగలోపు కొత్త పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. ప్రధానంగా యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని ఉద్యోగ జేఏసీ ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఒకవేళ ఉద్యోగ సంఘాలు కోరుతున్నట్టుగా ప్రభుత్వం యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే రాష్ట్ర ఖజానాపై ఏటా పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారీ ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. ఈ భారీ ఆర్థిక భారాన్ని మరియు రాష్ట్ర బడ్జెట్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలిస్తోంది. ఈ సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు ఊరటనిచ్చేలాగా ఇరవై నుంచి ముప్పై శాతం మధ్యలో ఫిట్మెంట్ ప్రకటించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారము. అంచనా ప్రకారం ఒకవేళ ఇరవై శాతం ఫిట్మెంట్ ఇస్తే ప్రభుత్వంపై ఐదు వేల కోట్ల భారం పడుతుంది. అదేవిధంగా ముప్పై శాతం ఫిట్మెంట్ ఖరారు చేస్తే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారం పడే అవకాశం ఉంది. కేవలం పీఆర్సీ మాత్రమే కాకుండా ప్రతి ఆరు నెలలకు ఒకసారి కరువు భత్యం డిఏ మంజూరు చేస్తామని ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది. దీన్ని నిలబెట్టుకుంటూ ఈ జనవరి సం లో జరిగిన సంక్రాంతి కానుకగా పీఆర్సీ ప్రకటనతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి మరో డిఎన్ఎస్ అలవెన్స్ కూడా విడుదల చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు నుంచే కొత్త పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉండగా ఇప్పటి వరకు అది పెండింగ్లోనే ఉంది. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొన్ని జేఏసీలేమో యాభై నుంచి యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ కావాలని పట్టుబడుతుండగా మరికొన్ని సంఘాలు కనీసం ముప్పై కంటే ఎక్కువగానే ఉండాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అటు ఆర్థిక పరిస్థితిని ఇటు ఉద్యోగుల సంతృప్తిని సమతుల్యం చేసేలాగా అడుగులు వేస్తోంది. సో ఎలాంటి వ్యతిరేకత రాకుండా చూసుకునేందుకు పీఆర్సీ ప్రకటన కంటే ముందే ఉద్యోగ జేఏసీ నాయకులతో ప్రభుత్వం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. చర్చల ద్వారా అందరినీ ఒప్పించి ఇరవై నుంచి ముప్పై శాతం ఫిట్మెంట్ను ఈ సంక్రాంతి కానుకగా అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఈ జనవరి నెల తీపి కబురు అందించనుందని, సంక్రాంతి పండుగ వేళ పీఆర్సీ మరియు డీఏ రూపంలో ఆర్థిక ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉందని అయితే స్పష్టమవుతోంది.